హలో అందరూ ఎలా ఉన్నారు? Welcome back to bachelor ఫలహారాల బండి. ఈరోజు రెసిపీ వచ్చేసి అన్నంలోకి, పూరీల్లోకి, చపాతీలోకి ఎంతో tasty గా ఉండే carroot పెరుగు పచ్చడి. అండ్ carroot పెరుగు పచ్చడి అనుకుంటున్నారా? టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి నాకు కామెంట్ చేయండి. బాణంలో వేసి నూనె కాగిన తర్వాత 1 స్పూన్ జీలకర్ర, 1 స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ పసుపు, 5 ఎండుమిర్చి ముక్కలు కూడా వేసి ఆవాలు చిటపట అనేంత వరకు వేయించుకుందాము. నూనె అయితే 1 టేబుల్ స్పూన్ వేసాను, కరెక్ట్గా సరిపోతుంది. ఇదిగోండి ఒకసారి మిక్స్ చేసేసుకున్నాం, వేయించుకున్నాం కదా. ఇప్పుడు దీంట్లోనే పచ్చిమిర్చి ముక్కలు, కొంచెం కరివేపాకు కూడా వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని కరివేపాకు కూడా వేయించుకోవాలి. మీకు వేగినట్టు అర్థమైపోతుంది, చిటపట అంటుంది కదా. ఇప్పుడు పావు కేజీ క్యారెట్ ఇలా తురిమాను అనమాట, అది కూడా వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే క్యారెట్కి సరిపడా సాల్ట్ మాత్రమే వేస్తున్నాను, పెరుగుకి మళ్ళీ తర్వాత వేసుకుంటాను. వేసేసి ఒకసారి మిక్స్ చేసేసుకొని మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. చూడండి ఇలా మగ్గింది కదా. ఇప్పుడు ఆ మగ్గిన మిశ్రమాన్ని చల్లారనిచ్చి పావు కేజీ పెరుగు తీసుకున్నాను, దాంట్లో వేసేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు దీంట్లోనే పెరుగుకి సరిపడా సాల్ట్ ఇప్పుడు వేస్తున్నాను అనమాట. అది కూడా వేసి ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని పైన కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే ఎంతో tasty గా ఉండే క్యారెట్ పెరుగు పచ్చడి రెడీ అయిపోయింది. ఎవరైనా నా ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ అయితే ఇవ్వండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ చేస్తాను. మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. Please like, share, subscribe my channel. Thank you for watching.